మంది ఉంది కింద, మంది తీస్తానన్నా వాళ్ళని.
రంగనాథ స్వామి గోవిందా, రంగనాథ స్వామి గోవిందా, రంగనాథ స్వామి గోవిందా.
కళ్యాణ మండపం డ్రైనేజ్ అనేది
అది మీరు మాట్లాడుకోండి మళ్ళీ తర్వాత ఆయన మీరు మాట్లాడుకుందరు.
సపరేట్ కట్టించినాం, కానీ అప్పుడప్పుడు బ్లాక్ అవుతాయి కదా.
తొండపాడు పిల్లడు వేసినాడు సీసీ రోడ్డు సపరేట్ వాడు బోడగొండని
రంగప్ప వేసింది కదా పాపం. ఇది ఉత్తర ద్వారం వైకుంఠ ఏకాదశి రోజు ఒక్కటే తెరిచేది.
ఇది ఓపెన్ అవుతుంది.
ఇది మామూలుగా పూలు దేవుడికి తోటగా వేయించినాము. ఇక్కడ హై హైకోర్టు మ్యాజిస్ట్రేట్ అంత పెద్ద పెద్ద వాళ్ళు ఎవరెవరు ఉంటే వాళ్ళందరితో నాటిపించాము. కరోనా టైంలో ఊరు ఊరికి కరోనా మందు పంచించాము. కరోనా టైంలో మరి ఇదంతా డెవలప్మెంట్
కొన్ని ప్రోగ్రాంలు అయితే బాగా చేస్తారు నా వీళ్ళు కానీ అయ్యే.
మన పెరిగింది ఇప్పుడు వాళ్ళకి బాగా డెవలపింగ్ మనం చేసి దీంట్లోనే భోజనాలు అయితే జరిగినాయి. ఇట్లా వస్తుంది ఇంత రోడ్డు వేసేసుకుని అక్కడ ట్రైన్ చేపించి చేపించి ఊర్లో ట్రైను ఆ ట్యాంక్ ఎప్పుడు బంద్లో ఉంటుంది.
ఇది లాస్ట్ ఇది మన వాల్మీకి టెంకాయ కొట్టినామా ఈడు వరకు వస్తుంది ఒకటి రోడ్డు మైన్ ఇది ఇట్లా ఎదురు ఎదురు తిరిగేది
మన పదహారు బండ్లు.
బాగా చేసిన
రంగనాథ స్వామి గోవిందా, రంగనాథ స్వామి గోవిందా. దయచేసి అందరూ బాగా వేడుకొని ఇంకా బాగా డెవలప్ కావాలండి, మాకు కావాల్సింది అదే.
ఆ బీదల పిల్లల్ని మీ తెచ్చారు. వస్తా ఉన్నా చిన్నాలప్పుడు. ఇవన్నీ.
వంద సంవత్సరాలు నుంచి ఒక సమస్య.
శ్రీనివాస పరమం ధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతర కమలే సర్వామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతశం వత్సరం పునర్నివేద్య క్షేమో వైరాష్ట్రస్య శీతో వాతః మాణిక్యరంగనాథ స్వామి కృపాకటాక్ష వీక్షణ ఫలసిద్ధిరస్తు. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. ఉత్తరే కర్మణ్యవిఘ్నమస్తు. సర్వేష్టసిద్ధిరస్తు. వాసాయ శ్రీనివాస.
ఫ్రీగా
ఏమొచ్చినా ఆయన ఇంటికాడే పోయి అడిగితేనే శాంక్షన్ అవుతుంది.
ఫ్రీగా ఫ్రీగా చేసుకునేటోళ్ళంట మా పెళ్ళిళ్ళని మా గ్రామస్తులతోనే. కానీ ఇప్పుడైతే అయినా ఏ ప్రతి చిన్న సమస్యకు వచ్చినా శ్రీకాంత్ అయినా అడగాలని వాళ్ళు చెప్తారు. శ్రీకాంత్ అయ్య అందుబాటులో మాకు ఉండడు. ఎవరో పెద్దోళ్ళకు పలకపోతే శ్రీకాంత్ పలుకుతాడు, బీదోళ్ళకు పలకడం లేదు. గ్రామస్తుల కోరిక మేరకు మా గుడి కాబట్టి మా గ్రామస్తుల ఆధ్వర్యంలో మా గ్రామస్తుల ఆధ్వర్యంలో గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఉంటే కనుక మేము పెళ్ళిళ్ళు కొంచెం బీదోళ్ళు పని పని చేసుకుంటామని మేము కోరుతున్నాం.
ముందు ఆయన మాట్లాడాలి.
దానికి సమాధానం ఏదో మాట్లాడకుండా ఎవరైనా అభిప్రాయం
మాట్లాడు.
ఈ వంద సంవత్సరాలు
నా కొంచెం
దాదాపు పంతొమ్మిది వందల పది ముందు నైన్టీన్ ట్వంటీ సెవెన్ సిక్స్ నుంచి ఉంది ఇది.
కాదు పెద్దయ్య, కాదు పెద్దయ్య, ఇప్పుడు
ఇప్పుడే మద్రాస్ హైకోర్టు పోయినారు వైశ్యులు నమ్మళ్ళు, వాళ్ళ పక్క గొల్లు వీళ్ళ పక్క గొల్లు అని పెద్ద చరిత్ర మెడ్రాస్ హైకోర్టులో అయింది ఇది. ఇప్పుడు ఏమైతుంది అంటే కనీసము మాణిక్యమే కట్టించినాడు తొండపాడులో ఇక్కడ ఫ్రీగా ఉండే. ఇప్పుడు అది అయ్య దగ్గరికి పోవాలా, ఏదో బిల్లు కట్టాల్సిందే అంటున్నారు. మెయిన్ కనీసం మనోళ్ళకి మనకు లేదా, గ్రామస్తుల సహకారం అయితే గుడి ఆడుంది ఈడ.
నిత్యానందంగా ఉండే ఆ కథ వేరు ఉంది, ఇప్పుడు కథ వేరు సార్.
మాణిక్యమైన చెప్పు అది జరిగి
అది సమస్య. ఇంకోటి మొత్తం ఊరంతా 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 కూడా ఇక్కడ ఊరంతా వస్తారు.
నేను చెప్పు నేను చెప్పు
ఇది ఎంతో వైభవంగా జరుగుతుంది తిరునాళ్ళ. వీళ్ళని అడిగి ఆధ్వర్యంలో పోవాలనేది ఉద్దేశం ఇక్కడ.
ముక్కోటి ఏకాదశి రోజు కూడా ఈయన వస్తేనే వాకిలి పెద్ద వాకిలి తెరుస్తారు వాళ్ళు.
ఇంకోటి పైన వచ్చేసి పైన వచ్చేసి ఈడ బలికొండ రంగనాథ స్వామి ఉంటే పైన మాణిక్య రంగ
ఎట్లానో తిరుపతి వెంకటేశ్వర మామ, తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరే.
చెప్పు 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 చెప్పు.
బలికొండ రంగనాథ స్వామి ఇక్కడ ఉంటే పైన మాణిక్య రంగనాథ స్వామి కూడా పెట్టినారు. అది తప్పు కదా.
దీనికి లేదన్నా.
ఇంకోటి ఇంత పెద్ద గుడి చూడండి.
ప్రతి విషయంలో ఏ యాక్షన్ తీసుకోవాలన్నా కూడా ఈయన అడగాల మేము.
అంతే ఏ ఏ విషయమైనా ఈయన దగ్గర పోవాలంటారు
అదేంటి పద్ధతినా? ప్రతి దానికి.
ఏ సమస్య లేకుండా మొత్తం డబ్బులన్నీ ఇక్కడ శ్రీకాంతంలో ఉన్నాయి. ఇంత దర్భం లేకుండా పెళ్ళిళ్ళు చేయాలన్నా కూడా పెళ్ళిని పోవాలంటారు.
అది నువ్వు చెప్పు, నువ్వు ఆమె నీదేంది కాదు, రోజు చెప్పు.
అది సమస్య.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నీదేంది కాదు.
ఏమి అనేది దాన్ని మనం చర్చించుకున్నాం ఫస్ట్. ఎందుకోసం డెవలప్ కాలేదు? ఇక్కడ ఉండి డబ్బులు ఎట్లా ఎండోమెంట్ పోయినారు కదా, ఎండోమెంట్ కానీ ఎందుకోసం పట్టించుకోలేదు ఇది? ఇప్పుడు అవి కూడా ఈ నాలుగు ఈ రూములను బాధ్యత ఇచ్చినారు కాబట్టి వాళ్ళు ఇటువంటి సమస్యలు లేకుండా ఎందుకు చూసుకోలేదు అనేది
అనేది వాళ్ళు ఓపెన్ చేయాలి, వాళ్ళు మాట్లాడటం. ఇప్పుడు అయ్యి ఉండి మేము డెవలప్ చేసినామని చెప్తున్నారు. అది ఎంత వచ్చింది అనేది ఆయన లేచి మాట్లాడే వరకు ఛాన్స్ ఇస్తాం ఒకసారి.
రైట్, నువ్వు అని చెప్పు. మీరు
ఇంతవరకు మనం మాట్లాడినాము.
దాంట్లో ఐదు వందలు మెయింటెనెన్స్, పనోళ్ళకి వెయ్యి రూపాయలు పోగా ఆరు వేల రూపాయలు తీసుకుంటాం. దాంట్లో కూడా తొండపాడు వాస్తవులు అంటే నాలుగు వేలు తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరి దాంట్లో బీద రాసిండే లెటర్స్ రంగస్వామి రెడ్డి అంటే ఎవరైతే తొండపాడు ఏ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు పెద్దలు ఉంటారో వాళ్ళకి గౌరవం ఇచ్చి ఎవరు లెటర్ ఇచ్చినా వాళ్ళకి అందరికీ ఫ్రీ ఇచ్చిన ఫైల్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా పూర్తి ఎకానమికల్ బ్యాక్ తెగ్గేసేటోళ్ళు, పల్లెకి పోసేటోళ్ళు వాళ్ళందరికీ ఫ్రీలో ఇచ్చినాం. ఏ
డాడీ లేదు, నేను
ఎకానమికల్ బ్యాక్ అని వాళ్ళే వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఫ్రీ ఇచ్చాను కదా. వీడియోగ్రాఫర్కి యాభై వేలు ఇచ్చుకుంటాము, ప్రైవేట్ క్లయింట్ లక్ష రూపాయలు ఇస్తామంటే గుడి డెవలప్మెంట్ కాదనే ఉద్దేశంతో పెట్టుకున్నాం. పెద్దలంతా కలిసి తొండపాడు వాస్తవాలకు ఫ్రీ అన్నారనుకో, మేము ఫ్రీ ఇచ్చే ఇవ్వడానికి రెడీ. ఇదేం మా మేమేం ఆధిపత్యం చేసి ఏం చేసుకోండి ఏం లేదు. సింగిల్ రూపాయితో సహా లెక్కచారం ఉంది. ఎప్పుడు కానీ ఆరు వందల ఎకరాలన్నీ నారాయణ అన్న గారితో కలిసినప్పుడు ఆరు వందల ఎకరాల భూమి ఉంది అన్న మాట అంతవరకు మాకు తెలియదు. మేము ఏ రోజు ఎంత భూమి ఉంది, ఎవరి వంతు, ఇక్కడ ఉన్న స్వీపర్స్ జీతాలు ప్రతి రెండో తారీఖు ఇవ్వడము, ప్రతి కరెంటు బిల్లు మేమే కడుతున్నాము. దానికి ఇక్కడ ఎంత బాడీ వస్తుంది, ఎంత లెక్క వస్తుంది, ఎంత కడుతున్నాము, ఎప్పుడైనా అర్ధరాత్రి కానీ మేము లెక్క చెప్పడానికి రెడీగా ఉన్నాము. మీరందరూ పెద్దలు, మా తొండపాడు వాస్తవాలకు ఇది చేయాలా ఇది చేయాలని పెద్దల ఆధ్వర్యంలో చేస్తే అది చేయడానికి మేము రెడీ. ఇది ఏం మేమేమి ఇక్కడ ఎవ్వరు ఒక ఆఫీస్ రూమ్ పెట్టుకొని ఇక్కడ ఆధిపత్యం పెట్టుకొని చేయడం. బుకింగ్లు ఎందుకు పెట్టినామంటే కొంతమంది వస్తారు, డబ్బులు ఇచ్చినాం కదా మేము మందు తాగుతామంటారు. వాటర్ ప్రతి వారం క్లీన్ చేపిస్తున్నాం, గుళ్ళో మందు తాగుతున్నారు, బల్బులు తీసుకుపోతున్నారు. ఇవన్నీ మేము చెప్పడానికి కాదు. అందరూ మంచోళ్ళు ఉండరు, అందరూ చెడ్డోళ్ళు ఉండరు. మినిమం రేట్ ఏడు వేల ఐదు వందలు ఒక చెట్టు కిందకి తీసుకున్నా కళ్యాణానికి జరుగుతుంది. అంత రేటే ఫిక్స్ చేద్దాం తప్ప గత పద్నాలుగేళ్ళగా అదే రేటే పెట్టినాం తప్ప ఏది పెంచింది లేదు. ఆధిపత్యం అంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే మీ పిఏకి ఫోన్ చేయాల్సిందేనా, నా దగ్గర రావాలన్నప్పుడు ఉన్నారు లేదా మా మేనేజర్ ఫోన్ చేస్తాడు, వాళ్ళే ఎంత తీసుకొచ్చి బుకింగ్ చేస్తున్నారు.
మీ దగ్గర మేము ఎందుకు రావాలన్నా?
ఎక్కడ సెక్రటరీ ప్రకాష్.
మా ఊరు గుడి
పెద్దయ్యా పెద్ద ఇప్పుడు చెప్తా, పంచాయత్ ఇప్పుడు పంచాయతీకి సంబంధం లేదు, పంచాయతీ సంబంధం లే. ఈ గుడి దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ ఆవరణలో వాళ్ళు వచ్చి చేసుకుంటారు ఇవన్నీ. ఆ డబ్బులు కూడా కమిటీ అనేది ఉంటుంది కదా, ఇక్కడ చైర్మన్ వాళ్ళు ఉంటారు కదా, ఆ ఆధ్వర్యంలో పెట్టి గుడి అభివృద్ధి కోసం ఒక కమిటీలో నంబర్లు అంతా కలిసి ఊర్లో పెద్దలు కలిసి డెవలప్మెంట్కి వాడుకోండి.
అది అది
ఒక్క రూపాయి రూపాయి లెక్కతో లెక్కతో రూపాయి రూపాయి లెక్కతో వాడుకుంటారు.
ఆ కమిటీలో
కమిటీలో మాత్రము యాభై యాభై సంవత్సరాల పైన ఉన్న వాళ్ళే కమిటీలో నంబర్లు ఉండాల, అది అంతే.
అది కరెక్ట్.
ఆ డబ్బులు కూడా కమిటీ డబ్బులు గుడి వాడుకోవాలి. ఇప్పుడు ఏమంటున్నారంటే ఇప్పుడు ఇది కూడా శ్రీకాంత్ శ్రీకాంత్ ఏం చెప్పేది ఏముంది, ఎండోమెంట్ వాళ్ళకి ఇస్తే మనము ఇప్పుడు ఎనభై లక్షలు ఉందంట డిపాజిట్, ఎనభై ఉందా?
తొంభై లక్షలు
కోటి ఎనభై ఉంది. ఈ కోటి ఎనభై ఏం చేస్తారు, ఆ డబ్బులు తీసుకొని వచ్చి మనకేం డెవలప్మెంట్ పెట్టడంలే,
పెట్టలేరు.
వాళ్ళ జీతాలకి ఇంకొక ఐదు మందిని పెట్టినా ఆ జీతాలకి.
మొన్న బోరు బోరు మోటార్ కాలిపోయింది, మోటార్ కాలిపోయింది, మోటార్ కాలిపోయింది.
మాట్లాడు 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 మాట్లాడు
మోటార్ కాలిపోతే దాన్ని రిపేరింగ్ చేసుకొచ్చేదానికి ఆయన హోటల్ హోటల్ అడిగినాడు. అయ్యా రెండు వేలు ఇంటి మూడు వేలు ఇంటి అది కాలిపోయింది చేయించుకొస్తాను, నా దగ్గర డబ్బులు లేవు ఆయన అడుగు.
అన్ని డబ్బులు పెట్టుకొని
అన్నా కాదు
ఆయన అడుగు,
అడుక్కునే పరిస్థితి తీసుకొచ్చినాడు.
కాదు మీరు కానీ
ఆడున్నాడు ఆయనే.
కాదు మీరు కానీ ఇంకో మాట కాదు అన్నా
అడుగు, రెండు వేలు మూడు వేలు అని గంగాల కంటే అడిగలేవు.
కాదు వద్దు అవన్నీ.
ఏం మామూలు
ఇంకోటి ఒక రెండు సంవత్సరాలు ఈ రూములు కూడా మీ ఎండోమెంట్ ఇప్పుడు ఎండోమెంట్ కాకుండా మీ ఆధ్వర్యంలో నడుపుకోండి ఎవరన్నా రండి.
మేమే మేమే మేనేజర్ శాలరీ ఇస్తాం కావాలంటే గుడి డెవలప్మెంట్కి
వద్దు అయ్యా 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 ఇప్పుడు అయ్యా ఇప్పుడు అది కూడా నువ్వేమన్నా రెండేళ్ళు చెప్పినా కాబట్టి ఆ అభిప్రాయం మేరకే ఇప్పుడు ఎండోమెంట్కి ఇస్తే మన కష్టం గుక్కునేది వద్దంటున్నారు అంతా. ఇంకోటి అయితే వాళ్ళు ఇప్పుడు ఎనభై కోటి రూపాయలు ఉందంటే డిపాజిట్ ఎనభై ఉందంట, కోటి ఎనభై ఉందంటే ఏం చేస్తావు?
ఏం చేస్తావు? తాగడానికి నీళ్లు లేవు ఫస్ట్ ఇక్కడ, తాగడానికి నీళ్లు లేవు.
కాదు అందుకోసము కాదు
అది తర్వాత మాట్లాడు.
ఇప్పుడు నేను మాట్లాడతాను, ఏసీతో మాట్లాడతా, ఏసీతో మాట్లాడి ఈ రెండు సంవత్సరాలు మా వాళ్ళే కమిటీ వేసుకొని ఆ కమిటీలో కమిటీతోనే నడుపుకుంటారు, ఇవన్నీ కమిటీతో నడుపుకొని అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్తాను. మిగతాది ఏమన్నా ఉందో అది మీరు చూసుకోండి కావాలంటే. ఇది మాత్రం
ఈవో కూడా రెగ్యులర్ ఈవో కావాలి,
నేను చేపిస్తాను నేను చేపిస్తాను.
నా ఇంకో నా నా
ఖచ్చితంగా కమిటీలోన అన్ని కులాలను కలుపుకునే విధంగా దాని దాంట్లో వైఎస్ఎస్ను ఇద్దరిని వేసుకోండి. మీకు ఇక్కడ ఉన్న లోకల్గా ఉండే వాళ్ళు కూడా ప్రతి క్యాస్ట్ని కలుపుకొని వేసుకున్న బాబా. ఇంకోటి, మీరు చక్ర చక్రాలకి చెక్కలు పెట్టే వడ్డే వాళ్ళు కావాలంటే కానీ మీకు వాళ్ళు కావాలా? వాళ్ళు ఏంటికి ఉపయోగించుకోరు. మరి ఇక్కడ ఆయకాలు ఉంటారు, వాళ్ళని ఉపయోగించుకోరు.
తలార్లన్నా
మంగళోళ్ళు ఉంటారు, మంగళోళ్ళు ఉపయోగించుకోరు.
రావాలన్నా
కాదు, వాళ్ళు వాళ్ళు ఉపయోగించుకోరు.
నా ప్రతి కళ్యాణం తలార్లం చేస్తా ఉన్నాం మేము.
ఈ కమిటీలో ఈ కమిటీలోన అందరిని కలుపుకొని అయ్యోళ్ళని ఇద్దరిని, మీరు కులాల వైరుగా ఇద్దరిని తీసుకొని అందరినీ కలుపుకొని పోయి మీరు కమిటీ చేసుకోండి. కమిటీ చేసుకొని అది ఏమున్నా ఆ నిర్ణయం మీరు అందరూ కూర్చొని మాట్లాడుకొని చేసుకోండి.
అది మా కలార్లది భూములన్నీ ఇలా హ్యాండ్ ఓవర్లు కొన్ని ఉన్నాయంట.
ఉండండి, కాదు కాదు, కూర్చోండి.
అవి మా కలార్లకి వచ్చే భూములన్నీ మాకు హ్యాండ్ ఓవర్ మాకు చేయాలని చెప్పి నేను చెప్తా తెలియదు.
అయ్యా తలార్లకి నూట యాభై కుటుంబాలు ఉన్నాం నా మేము. మేము తలార్లం యాభై కుటుంబాలు ఉన్నాము. మేము వస్తాం, ఇరవై మంది పైన వస్తాం మేము.
వీటికి ఉంది భూమి మన రంగస్వామి స్వామికి. ఆ భూమి అంతా ఎవరు ఆధ్వర్యంలో ఉందో మొత్తం అది ఎట్లా ఏమనేది చెప్పాలి.
చెప్పు, అది నువ్వు చెప్పు, కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి అన్న.
ఎవరు ఆధ్వర్యంలో వందల ఎకరాలు ఉందో అప్పుడు మీరు చెప్తే తెలుస్తుంది.
చెప్పండి.
మొత్తం దేవాలయానికి గతమునందు నాలుగు వందల ఎనభై ఎకరాలు ఉన్నాయి. దాని నాలుగు వందల ఇరవై చెప్తాను, నూట ఎనభై ఎకరాలు వచ్చేసి ఎస్సీ ట్రాన్స్ఫర్ అమ్మడం జరిగింది రెండు వేల ఒకటో సంవత్సరంలో.
ఉన్ని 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 నేను ఆడ కూర్చోయింటిని, చైర్ మార్చుకుంటే
అదే మనం మాట్లాడుకున్నాం.
తర్వాత చేశారు. అదే మీ ఊరు బ్యాంకులో ఉంది.
చైర్ చైర్
మిగతా మూడు ఫస్ట్ హ్యాండ్ ఓవర్ వచ్చేసి రెండు వందల ఎకరాలు, రెండు వందల ఇరవై ఎకరాలు ఉంది. ఎనభై ఎకరాలు వచ్చేసి వీళ్ళ మీ దేవస్థానం ఆయగాల చేతిలో ఉంది.
హాయిగా
హాయిగాలంటే మాకు లేదయ్యా, యాభై కుటుంబాలు తలారులు ఉంటే మేము పూజల కార్యక్రమాలు సాటి మేము ఎత్తుకుని పోతే మంగళోళ్ళకు ఉంది, దాసరోళ్ళకు ఉంది, మాకు తలార్లకు లేదు.
ఓన్లీ ఎవరికి ఉందనే చెప్పు.
ఏం చేస్తాం?
ఇప్పుడు అది భూమి ఎవరెవరికి ఉందనే విషయం చెప్పు.
మనకి ఎందుకు? మనం ఏం డబ్బులు మిగుల్చుకుంటే దాంట్లో ఉందా? బొక్క పడతా ఉంది.
ఎవరెవరికి ఎంత ఉందని క్లారిటీ ఉంది కదా సాగులోకి.
వద్దు వద్దు, నేను
మన తొండపాడు రంగస్వామి గుడిలో కమిటీ ఏర్పాటుపై విషయంపై తొండపాడు గ్రామస్తులు, అదేవిధంగా చెక్కల చెరువు గ్రామస్తులు, ఇక్కడ మనకి సంబంధించిన గుడి కమిటీలో ఉన్న ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, అది రోజు శ్రీకాంతాయ వాదన అయితేనే ఉంది, ఇక్కడ గ్రామ పెద్దల వాదన అయితేనే ఉంది, అందరి వాదన ఒకటే అని చెప్పి ఈరోజు లాస్ట్కి తేలడం జరిగింది. ఎందు ఏం ఆ వాదన అంటే, శ్రీకాంతాయ వాదన అంటే ఒకటే, మనకి ఎండోమెంట్కి ఉన్నా కూడా మనకి అభివృద్ధి చేసిందేం లేదు. ఈ రోజు ఎండోమెంట్కి లేకోకుండా మనంలోని మీరు మేము కలిసి ఒక కమిటీ ఏర్పాటై వచ్చిన వచ్చిన అమౌంట్ని మన అభివృద్ధి కోసం వాడుకుందామని ఆ వాదన చెప్పినారు. ఆ వాదనకి తొండపాడు గ్రామస్తులు కూడా ఏకీభవించినందుకు వారికి వీరికి అందరికీ మీ నేను వచ్చి మేడం గారు వచ్చినందుకు మాకి గౌరవం ఇచ్చి మీరు కమిటీకి మీరు ఒప్పుకున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అదేవిధంగా ఈ కమిటీ ప్రాధాన్యత ఏమంటే, ఈ కమిటీలో ఉన్న సభ్యులు వాళ్ళు ఇక్కడ ఆర్యవైశ్య సంఘం నుంచి ఇద్దరు తీసుకోండి, జక్కల చెరువు నుంచి ఇద్దరు తీసుకోండి, నలుగురు నలుగురు అంటే మిగతా ఇంకా ఏడు మంది ఉంటారా? పద పదకొండు మంది కమిటీ మొత్తం పదకొండు మంది పెట్టుకోండి.
ఏ సంఖ్యలో ఉండొచ్చు,
ఆ కమిటీ కాదులే, ప్రైవేట్ కమిటీ.
ఏ సంఖ్యలో ఉండాలి?
పదకొండు మందిని పెట్టుకోండి. ఆ మిగతా వాళ్ళందరినీ ఇక్కడ అన్ని కమ్యూని అన్ని కమ్యూనిటీలకి సంబంధించిన వ్యక్తులను తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఆ కమిటీలో ఏమి జరగాలన్నా మీరు తీర్మానం చేసుకున్న తర్వాతే మీరు ఇక్కడికి వర్కులైనా ఏమైనా డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మీరే నిర్ణయం తీసుకొని మీరే కూర్చొని మాట్లాడుకొని ఒకటి పెట్టుకోండి. ఇంకో విషయం, ఆ పిల్లోడు అప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడు కాబట్టి ఆ పిల్లోనికి ఇక్కడ అంగడి అయితేనే ఉంది, ఆ పిల్లోనికి బయట పునరావాసం కల్పిస్తూ అదేవిధంగా ఆ పిల్లోని మీ కమిటీ వాళ్ళు వాడుకోవాలని చెప్పేది నా మనవి. ఇంకో విషయం, ఎన్నో ఏళ్ళుగా ఈ గుడి రంగస్వామి స్వామి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీకు సంవత్సరానికి జాతర జరుగుతుంది కాబట్టి మీకు పదహైదు నుంచి ఇరవై లక్షలు అక్కడ అంగుళ్ళు అయితేనే ఉంది, గంగరాటలు అయితేనే ఉంది, మీకు అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ని మీరు పంచాయతీ రూపంలో పంచాయతీ తీసుకుపోతున్నాను, పంచాయతీ ఎక్కడ డెవలప్మెంట్ చేశారో నాకేం అర్థం కాలే. ఆ అమౌంట్ తీసుకొని మీరు ఇక్కడే డెవలప్ చేసింటే ఇన్నేళ్ళ నుంచి ఈ గుడి ఈ స్థితిలో ఉంటుందని నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. అందుకోసము మీ పదకొండు మంది కమిటీకే అక్కడ వచ్చే అమౌంట్ కూడా మీ కమిటీకే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ కమిటీలో అమౌంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు జక్కల చెరువు గ్రామానికి వాడుకునే విధంగా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఈ గుడికి సంబంధించిన సౌకర్యాల కోసం వాడుకోవాలనేది నా మనవి, నా విజ్ఞప్తి చేసుకుంటూ మీరు నా కోసం ప్రతి ఒక్కరూ సహకరించినందుకు జయరామ్ అన్న ప్రత్యేకంగా చెప్పి పంపించినాడు. అందరూ గుర్తుపెట్టుకొని అందరికీ సూచన మేరకు నువ్వు నిర్ణయం తీసుకోని చెప్పినారు. మీ అంతా సూచనల మేరకు నిర్ణయం తీసుకున్నాను. ఏసీ గారితో కూడా మాట్లాడుతాను. సార్ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మేము ఉంటాం కాబట్టి ఇక్కడ ఈ కమిటీలో ప్రతి ఒక్కరూ అందరూ సహకరించారు కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ వాళ్ళే చూసుకుంటారని చెప్తాను. మీరు ఏం భయపడాల్సిన పని లేదని చెప్తాను ఏసీ గారు కూడా. మీరందరూ ఇప్పుడు ఎట్లయితే పోతున్నామో అదే విధంగా కమిటీని నడుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
Hi friends hi friends H V S nine channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. ఎస్విహెచ్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.